ఈ కథలు కవితలు నేను రాయాలనేది నాకు అప్పుడే మొదలైంది ఆ విత్తనం అనేది మనసులో.
హ్మ్. హ్మ్.
ఇక ఒకరోజు ఏం చేశాను, నేను కూడా ఏదన్నా రాయాలి అని ఒక పేజీ తీసుకుని, మాది తోటలో ఎకరం తోటలో ఇల్లు అండి మాది, మా అమ్మగారిది, మామిడి చెట్లు సపోటా చెట్లు.
హ్మ్. హ్మ్.
ఇంకా తోటలో వెళ్ళి ఒక చెట్టు కొమ్మ మీద తాడి కొ తాడి గాలి వానకు పడిపోయిందండి తోటలో ఓ పక్కన.
హ్మ్. హ్మ్.
దాని మీద కూర్చుని కాళ్ళు కిందదంటే పైకి లేస్తుంది, ఇట్లా ఊగేదాన్ని. అట్లా ఊగేటప్పుడు నేను మాత్రం ఇప్పుడు కథ రాయాలి అని ఆలోచన వచ్చింది.
హ్మ్. హ్మ్.
వచ్చి ఇంటికి ఇంటికి వచ్చేసి ఒక పేజీ తీసుకుని ఒక కలం కలమో పెన్సిల్ గుర్తులేదు తీసుకెళ్ళి దాని మీద కూర్చుని ఏం రాయాలి, వికసించిన పద్మం అని పేరు పెట్టా.
హ్మ్.
అదేంటో తెలియదు.
ఓహ్! ఓహ్! గ్రేట్. ఆ!
అదేంటంటే నాకు ఆడపిల్లల మీదే ఎక్కువ దృష్టి అండి.
హ్మ్. హ్మ్.
వికసించిన పద్మం అని పెట్టుకున్నాను, ఏం రాయాలో నాకు తెలియలే.
హ్మ్. హ్మ్.
అయితే ఏదో ఒకటి రాస్తాను,
అంటే అప్పుడేంటి మీరు కథ రాయాలనుకున్నారా? కవిత రాయాలనుకున్నారా?
కథ రాయాలనుకున్నాను అప్పుడు.
స్టోరీయే. హ్మ్.
కథే రాయాలనుకున్నాను.
హ్మ్. హ్మ్.